హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని చెప్పి అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది బిక్కవోలులోనే, ఇప్పుడు బిక్కవోలు వినాయకుడు టెంపుల్ అనేది చేశాను కదా ఫ్రెండ్స్ వీడియో. అదే ఊరిలో విశిష్టమైన శివాలయం ఉంది ఫ్రెండ్స్. చూడండి వీడియో అంతా ఫుల్గా అయితే చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూస్తే కనుక మీకు ఖచ్చితంగా నా వీడియో అనేది నచ్చుతుంది. చూసేద్దామా మరి? Let's get start. Welcome to Lavanya Devotional.
ఇందులో తిప్పండి. ఇప్పుడు ముగ్గురు పడతాం. డాడీ ఎలా తెస్తే ముగ్గురు పడతాం కదా డాడీ. అదిగో పడుతున్నావా?
నువ్వు కూడా చాలా పడుతుంది, చాలా పడుతుంది అక్కడ.
అది పట్టుకోండి, పట్టుకొని చెప్తా.
అడ్డం
అది
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అది పట్టుకోండి, పట్టుకొని చెప్తా.
చాలా పడుతుంది అక్కడ. అడ్డం
అది అదిగో ఇప్పుడు పడుతుంది.
పట్టుకోండి పట్టుకొని చెప్తాది. అదిగో ఇప్పుడు పడుతుంది.
ముఖం అడ్డొచ్చేసింది.
ఇప్పుడు మామూలుగా తీసేయండి. అలా స్ట్రైట్గా తీసేయండి.
అటే ఒకరు ఇటే ఒకళ్ళు అనండి.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనపరదం కాశీనాథం నమామి.
కదా ఫ్రెండ్స్, ఎంతో అద్భుతమైన టెంపుల్ ఇది. చాలా పెద్ద టెంపుల్. అలాగే అంతా రాతి కట్టడంతో ఉంది టెంపుల్ అంతా కూడా. ఇది తప్పకుండా బిక్కవోలు వెళ్ళిన వారు మాత్రం ఖచ్చితంగా చూడవలసిన టెంపుల్ ఇది కూడా వన్ ఆఫ్ the temple అన్నమాట. బిక్కవోలు వినాయకుడి గుడికి దగ్గరగా ఉంటుంది టెంపుల్. మేము వినాయకుడి గుడికి వెళ్ళామని చెప్పాం కదండి బిక్కవోలు. అక్కడ నుంచి వెళ్ళేసరికి మధ్యాహ్నం అనేది అయిపోయిందనమాట. అయినా లాస్ట్ మినిట్లో వెళ్ళినట్టు వెళ్ళామండి. లాస్ట్ హారతి ఇస్తున్నారు, అయినా కూడా దర్శనం బాగా జరిగింది. దర్శనం చేసుకున్నాము స్వామివారిని. పక్కనే కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉన్నారు. వారు మనకి లోపలికి వెళ్తుంటే తూర్పు వైపుగా, తూర్పు అభిముఖంగా ఉంటారనమాట. అలాగే ఉత్తరం ముఖంగా అంటే దక్షిణానికి అభిముఖంగా ఈ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కొలువై ఉన్నారండి.
చూడు హంస, ఇదే ఈ వాహనం, నెమలి వాహనం. ఈ గుడి ఉన్నదో మొత్తం రాయి కట్టుబడి. ఉడతా ఉడతా ఉడతావు, ఎక్కడికి వెళ్తావు? అంత రాయి పూర్వపుదే అయ్యి అన్ని కూడా పూర్వం.
ఇక్కడ వినాయకుని బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాము. చూడండి ఎంత బాగా అనేది చెక్కారో. అన్నీ కూడా రాతితో చెక్కినవండి. టెంపుల్ అంతా టోటల్గా ఎక్కువగా రాతితోనే కన్స్ట్రక్ట్ చేశారనమాట. తాబేలు చూసారా? టెంపుల్లో 2 తాబేళ్ళు ఉన్నాయి. ఇందులో ఇదొకటి నక్షత్రం తాబేలు. పూర్వం ఆలయాల్లో తాబేళ్ళని ఉంచేవారండి. అక్కడ ఉన్న బావుల్లో కూడా తాబేలుని వేసేవారు. తాబేలు అనేది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని అవతారం కాబట్టి తాబేలు శుభశకునంగా భావిస్తారు. అలాగే పూర్వం ప్రతి ఇంటి దగ్గర కూడా నూతిలో వేసేవారు తాబేలుని. అలాగే టెంపుల్స్లో కూడా ఉండేవి.
ఎంత బాగా చెక్కుతున్నారు చెక్కారా. బాగానే ఉంది. ఇంటికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. ఎంతో భలే తిరుగుతున్నాయి. పావురాయి పావురాయి అంటారు చిన్నపిల్ల. రెండు ఉన్నాయి అయితే తాబేలు రెండు ఉన్నాయి.
Thank you for watching.
చెక్క బండి బాగా పైన.
And ఈ వీడియోకి PART 2 కూడా ఉందండి. Please do subscribe our channel and part 2 కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. Thank you.